Welcome to RRR news. వైభవోపేతంగా జరిగిన కోటిలింగాల నవరత్నాలంకృత స్వర్ణ కవచ పంచలోహ శివలింగం ప్రతిష్ఠా మహోత్సవం మఠాధిపతుల పూర్ణకుంభంతో స్వాగతం పలుకగా స్వామివారు హోమక్రతువులకు పూర్ణాహుతితో ముగించారు. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయపల్లి స్టేజి సమీపంలో గల సుప్రసిద్ధమైన శైవక్షేత్రం శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానము నూతనంగా నిర్మించిన ధ్యాన మందిరంలో మహాసంకల్ప మహాయజ్ఞ మహిమాన్విత కోటిలింగాల ప్రతిష్టలో ఈ రోజు అంగరంగ వైభవంగా నవరత్నాలంకృత స్వర్ణ కవచ పంచలోక శివలింగం ప్రతిష్ఠ మరియు పంచలోక మహాగణపతి దక్షిణామూర్తి స్వర్ణాకర్షణ భైరవమూర్తి నందీశ్వరుని విగ్రహాల ప్రతిష్టాపన కర్ణాటక రాష్ట్ర గబ్బూరు మఠాధీశ్వరులు శ్రీ బూది బసవేశ్వరాచార్య మహాస్వామి మరియు నేరేడుగం మఠాధీశ్వరులు పశ్చిమాద్రి సంస్థాన విరక్త మఠం మఠాధీశ్వరులు ఆధ్వర్యంలో వైభవోపేతంగా జరిగింది. మొదట మఠాధిపతులకు పూర్ణకుంభంతో స్వాగతం పలుకగా స్వామివారు హోమక్రతువులను పూర్ణాహుతి సమర్పించి నవరత్నాలంకృత పంచలోక శివలింగానికి శ్రీ బూది బసవేశ్వరాచార్య మహాస్వామి మరియు నేరేడుగం మఠాధీశ్వరులు పశ్చిమాద్రి సంస్థాన విరక్తమఠ మఠాధీశ్వరులు ఆధ్వర్యంలో వైభవోపేతంగా జరిగింది. మొదట మఠాధిపతులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలుకగా స్వామివారు హోమక్రతువులకు పూర్ణాహుతి సమర్పించి నవరత్నాలంకృత పంచలోక శివలింగానికి ప్రాణప్రతిష్ఠ చేసి మహామంగళహారతి సమర్పించడం జరిగింది. కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురు ప్రచోదయాత్.
పనిచేస్తలేదు.
అపవిత్రః పవిత్రో వా సర్వా వ్యవస్థాం గతాగ్వా యస్మరే దేవదేవేశ సభాభ్యంతర శుచిః. అందరూ కూడా ఒకసారి గౌరీ గణపతి మనసులో ప్రార్థన చేసుకోండి. హర హర గణానాం గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః. పూర్ణాహుతిరుత్తమా.
जुहोति। सर्वं वै पूर्णाहुतिः सर्वमेवाप्नोति। अथो इयं वै पूर्णाहुतिः अस्यामेव प्रतिष्ठते। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय। ఓం మృగపాణయే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం భూమినే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురహంతకాయ నమః, ఓం వృషాంగాయ నమః, ఓం వృషభారూఢాయ నమః, ఓం సౌమ్యాయ నమః, ఓం సర్వమయాయ నమః, ఓం వైకుంఠాయ నమః, ఓం అజనీశ్వరాయ నమః, ఓం విషయ నమః, ఓం యజ్ఞమయాయ నమః, ఓం సోమాయ నమః, ఓం పంచముఖాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ప్రజాపతయ నమః, ఓం గిరీశాయ నమః, గిరీశాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం భుజంగభూషాయ నమః, ఓం భద్రాయ నమః, నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృత్తివాసుదే నమః, ఓం ప్రారాదయ నమః, ఓం భగవతే నమః, ఓం ప్రమథాధిపాయ నమః, ఓం సత్యజయాయ నమః, ఓం సోమప్రదాయ నమః, ఓం యోగేశాయ నమః, ఓం మహాసనజనకాయ నమః, ఓం చారువిక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూతపదయ నమః, స్థాయ నమః, హిరణ్యదిగంబరాయ నమః, షట్కోశాయ నమః, ఓం శుద్ధ విగ్రహాయ నమః.
శ్రీ విశ్వరాధ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ.